BSR వార్తలకు స్వాగతం. విద్యార్థులకు సరైన భోజనం అందించండి. బిజెపి జిల్లా ఉపాధ్యక్షులు పన్నాల చంద్రశేఖర్ రెడ్డి. ఈ యాదాద్రి భువనగిరి జిల్లా భారతీయ జనతా యువ మోర్చా యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు పట్నం కపిల్ ఆధ్వర్యంలో మోటకొండూర్ మండలం జ్యోతిబా పూలే బాలికల గురుకుల కళాశాలలో గత కొంతకాలంగా విద్యార్థినులు చాలా ఇబ్బందులు పడుతున్నారని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంత్ రావు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బిజెపి జిల్లా ఉపాధ్యక్షులు పన్నాల చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, మహాత్మా జ్యోతిరావు గురుకుల కళాశాలలో చదువుకున్న విద్యార్థులు మా దృష్టికి తీసుకువచ్చిన విషయానికి మీకు తెలియజేస్తున్నాం. గత 17 రోజులుగా వంట మాస్టర్ లేకుండా వారి కింద పని చేసే మహిళలతో వడ్డించడం జరుగుతుంది. వారికి వంట చేసి చేయరాక నానా అవస్థలు పడుతూ పిల్లలకు ఏదో రకంగా వండి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల పిల్లలు తినలేక పస్తులు ఉండలేకపోతున్నారు. ఆ అన్నం తిని అనారోగ్యానికి గురై చాలామంది విద్యార్థులు ఇంటి బాట పట్టారు అని అన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖను మీ దగ్గర ఉంచుకొని ఎన్నో అద్భుతాలు సృష్టిస్తానని చెప్పి కనీసం విద్యార్థులకు కడుపునిండా భోజనం లేని దుస్థితిలో ఉన్నాము. దయచేసి వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని అంటున్నాము. స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు వెంటనే స్పందించి ఈ సమస్యలను పరిష్కరించాలి. లేనియెడల బిజెపి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బిజెపి జిల్లా ప్రధాన కార్యదర్శి చందా మహేందర్, యువ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి దయ్యాల కుమారస్వామి, యువ మోర్చా నాయకులు కొలిచిలిమా మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారికి జ్యోతిరావు పూలే కళాశాలలో గత కొన్ని రోజులుగా భోజన వ్యవస్థ బాగాలేదనేసి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఇచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఏదైతే సాక్షి పేపర్లో కథనం వచ్చిందో దానిపైన మేము విద్యార్థులను కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. మోటకొండూరులోని జ్యోతిరావు పూలే మహిళా కళాశాలలో గత 17 రోజులుగా ఎవరైతే వంట చేయాల్సినటువంటి కాంట్రాక్టర్ ఉన్నాడో అతను వంట మనిషిని పెట్టక తానే ఏదో ఒకరితోటి వండిస్తూ పిల్లలని అనారోగ్యానికి గురి చేస్తున్నాడు. వంట సరిగ్గా లేక పిల్లలు తినలేక ఈరోజు కళాశాలలు వదిలిపెట్టి అనారోగ్యంతో ఇంటి బాట పడుతున్నారు. అక్కడ ఉన్నది మహిళా విద్యార్థులు కాబట్టి తక్షణమే దీనిపైన స్పందించాలని విద్యాశాఖ తన దగ్గర ఉంచుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాము. మీరు మీ ఆధ్వర్యంలో విద్యాశాఖ ఉంచుకొని ఏదో అద్భుతాలు సృష్టిస్తామని చెప్పారు. మీరు ఎక్కడ కూడా ఎలాంటి అద్భుతాలు సృష్టించలేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు తక్షణమే స్పందించి ఈ మోటకొండూరు నుంచి ఏదైతే మహిళా కళాశాలలో వంట సరిగ్గా లేదో అక్కడ నుంచి మీ తనిఖీలు ప్రారంభిస్తూ రాష్ట్రమంతా తనిఖీ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజన వసతి కల్పించాలని మా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నామని మీరు ఏదైతే చెప్తున్నారో దీన్ని మీరు ఒక్కసారి గతంలో కూడా ఇక్కడ నుంచి సిఈసిని తరలించాలని చూశారు. అప్పుడు మా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా అడ్డుకోవడం జరిగింది. మరొకసారి విద్యార్థులకు తిండి సరిగ్గా పెట్టకుండా మరొకసారి మీరు ఇక్కడి నుంచి కాలేజీని ఇక్కడి నుంచి వేరే చోటికి తరలించాలన్నటువంటి కుట్ర ఏదైతే ఉందో ఆ కుట్రను మేము ఛేదిస్తామని మేము తెలియజేస్తున్నాము. దాన్ని అడ్డుకుంటామని కూడా తెలియజేస్తున్నాము. మా భారతీయ జనతా పార్టీ తరఫున రాబోయే రోజుల్లో అతిపెద్ద ధర్నా చేస్తామని, మీ ఎమ్మెల్యే క్యాంపును ముట్టడిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.